హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీ కుట్టు మిషన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకోండి. మీకు ఈ బేసిక్స్ తెలిస్తే ఈ మిషన్లో కుట్టు నైపుణ్యాల్లో ప్రయోగాలు మొదలు పెట్టేయవచ్చు. మనం కుట్టడం మొదలుపెట్టే ముందు సూదిని మార్చాల్సి ఉంటుంది. అవును, మనం సూదిని మార్చాల్సి ఉంటుంది, ఎందుకంటే అవి ఎక్కువ కాలం ఉండవు. మీరు చేసే ప్రాజెక్ట్స్ కోసం రకరకాల సూదులు మార్చాల్సి ఉంటుంది. మీరు కొత్తగా నేర్చుకున్నవారైనా సరే మీరు అనుకున్న వరుసలో కుట్లు పడకపోతే మాత్రం సూదిని మార్చడం మంచిదని మా సలహా. సూదిని మార్చడానికి ఈ సింపుల్ స్టెప్స్ని అనుసరించండి. నీడిల్ క్లాంప్ స్క్రూను యాంటీ క్లాక్ వైజ్లో తిప్పి దాన్ని లూజ్ చేయండి. నీడిల్ క్లాంప్ నుంచి సూదిని తీసేయండి. సూది మొదట్లో ఒక ఫ్లాట్ సైడ్, ఒక రౌండ్ సైడ్ ఉంటాయి. దానిని మళ్ళీ పెట్టడానికి జాగ్రత్తగా పైకి నెట్టండి. ఫ్లాట్ సైడ్ నీడిల్ బార్ వైపు ఉండేలా చూసుకోండి. నీడిల్ క్లాంప్ స్క్రూను టైట్ చేసి సూదిని నీడిల్ బార్ వైపు ఉండేలా చూడండి. ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా సూది మార్చుకోవడం. ఇంతే సింపుల్గా మీరు కూడా అనుసరించండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం కొత్తవారు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుసుకుందాం.